ముఖ్య అతిథి హేమంతరావు గారు, రెడ్డి గారు, గోవిందరావు గారు, మల్లికార్జున గారు, ఇంకా వేదిక మీద అందరూ కూడా ముందుగా అట్లాగనే ప్రతి గ్రామం నుంచి కమ్యూనిస్టు పార్టీ ప్రతినిధులుగా ఈ మహాసభకి హాజరైన అందరికీ కూడా ముందుగా మీ అందరికీ విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తాం. కమ్యూనిస్టు పార్టీకి ప్రధానమైనటువంటి పట్టుకొమ్మలు కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు, కమ్యూనిస్టు పార్టీ సభ్యులే దీనికి ప్రధానమైనటువంటి భూమిక వహించాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో కమ్యూనిస్టు పార్టీ బలంగా ఉంటేనే పైన నాయకత్వం బలంగా ఉంటుంది. దీనికి కావాల్సింది ప్రతి గ్రామంలో కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్త, కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిగా మనం ఉన్నది గర్వపడాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో పొద్దురుపూట ఏ పార్టీలో ఉంటాడో, పొద్దురుపూట ఏ జెండా కప్పుకుంటాడో, మాటిపూటకి ఏ జెండా వేసుకుంటాడో తెలవనటువంటి వ్యవస్థలో మనం నిరంతరంగా 100 సంవత్సరాలు పూర్తి చేసినటువంటి కమ్యూనిస్టు పార్టీలో కమ్యూనిస్టు పార్టీ సభ్యులుగా ఉన్నందుకు మనందరం కూడా ఫస్ట్ గర్వపడాలి. ఎందుకంటే ఇది మా ఆషామాషి వ్యవహారం కాదు. మనకంటే ముందున్నటువంటి వాళ్ళు జైళ్ళకు పోయి కష్టపడి చచ్చిపోయి ఈ పార్టీని బతికిచ్చారు. దాన్ని మనం ఇప్పుడు కొనసాగిస్తా ఉన్నాం. ఇప్పుడు రానున్నటువంటి రోజుల్లో కూడా ఇంకా యువకుల్ని మనం ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ పార్టీ నెక్స్ట్ తరం తర్వాత మేము వచ్చాము, మా తర్వాత కూడా నాయకత్వం రావాల్సిన అవసరం ఉంది. కమ్యూనిస్ట్ పార్టీకి ఎప్పుడు కూడా యువకులు ముందుండి కమ్యూనిస్ట్ పార్టీ నడిపినట్టయితే ఆ పార్టీ అజేయంగా ఎక్కువ కాలం పాటు, ఇప్పుడు 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. 100 సంవత్సరాల పార్టీలో మనం కొనసాగుతున్నందుకు కూడా మనం గర్వపడాలా. ఎవడో మన ఏలం చేస్తున్నాను కాదు, మరి అథవా నీకంటే మేము చాలా గొప్ప ఈ ఒక పార్టీలో నిరంతరం మేము ఈ పార్టీ జెండా కింద ఉన్నందుకు మేము సంతోషపడాలా. పార్టీ కమ్యూనిస్టుకి పదవి ముఖ్యం కాదు, ప్రజలు ఏ సమస్యతో ఉన్నారు, ప్రజా సమస్యలు ఎక్కడున్నాయి, వాటికి మనం ఏ మేరకు మనం తోడ్పడటం. కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిగా కూడా పార్టీ నాకేమిచ్చిందనే బదులు నేను కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిగా నా పార్టీకి, నా పార్టీ కార్యకర్తకి ఏదైనా ఇబ్బంది వస్తే నేను ఏ మేరకు సహకరించిన దాన్ని ప్రధానమైనటువంటి ఎజెండా తీసుకుని ముందుకెళ్ళాలి. ప్రధానంగా మన ముందు ఒక పెద్ద కార్యక్రమం ఉంది. రేపు డిసెంబర్ 26వ తారీఖు నాడు 100 సంవత్సరాల వసంతాలు రాష్ట్రంగా దేశవ్యాప్తంగా తీసుకొచ్చి ఖమ్మం మహానగరంలో మహాసభ ఏర్పాటు చేస్తున్నారు. 10 లక్షల మందితోని మీటింగ్ ఏర్పాటు చేయాలనేది communist party all India party Khammam జిల్లా పార్టీ నిర్ణయం జరిగింది. దానికి ఇప్పటి నుంచే కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, సభ్యులు, సానుభూతి పరులు అందరూ కూడా డిసెంబర్ 26వ తారీఖు కోసం ఒక ప్రణాళిక వేసుకొని ఆ రోజున ఎన్ని పనులున్నా ఆడ మగ కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, నాయకులు, మహిళలు, యువకులు అందరూ కూడా ఖమ్మాన్ని కదం తొక్కాల్సిన అవసరం ఉంది. దానికి ఇప్పటి నుంచే ప్రణాళికలు వేసుకొని ప్రధానంగా మాకు ఈ ఏజెండాలో మా మల్లికార్జునరావు గారు ఒకటి మర్చిపోయారు. పందినారాయణ గారి వర్ధంతి మాకు ప్రతి సంవత్సరం 10వ తారీఖు నాడు తప్పకుండా జరుగుతుంది. అది 100, 200, 500, 300 మంది, 50 మంది, ఏది ఏమైనా కమ్యూనిస్ట్ పార్టీ పందినారాయణ గారి వర్ధంతి అనేది ఆయనకు 36 సంవత్సరాలు అయిపోయినప్పటికీ ఈ రోజు కూడా 10వ తారీఖు వచ్చిందంటే ఆ రోజు మాకు పండగ.
కాబట్టి ఈ ఎజెండా మల్లికార్జున గారు మర్చిపోయారు. పదవ ఆయన పాల్గొంటాడు, రెడ్డి గారు పాల్గొంటాడు. కాబట్టి దాన్ని సవరించుకుని దాంట్లో చర్చ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.